To Zara Zoomin. యువతి ప్రాణాలను కాపాడిన పోలీసుల అప్రమత్తత. ప్రేమలో మోసపోయి ఇంటి నుంచి వెళ్లి ఆత్మహత్యకు యత్నించిన ఓ యువతి. శ్రీశైలం వద్ద సెల్ ఫోన్ సిగ్నల్ గుర్తింపు. బోయంపల్లి పోలీసుల సమాచారం ప్రకారం ఓ యువతి ప్రేమించి మోసపోయి ఆత్మహత్యకు యత్నించింది. బోయంపల్లి పోలీసులకు అందించిన సమాచారం ప్రకారం శ్రీశైలం, దోమలపెంట, ఈగలపెంట పోలీసులు కాపాడారు. వనపర్తి జిల్లాకు చెందిన ఓ యువతి ఓల్డ్ బోయంపల్లిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో 5 ఏళ్లుగా ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. అదే ఆసుపత్రిలో వనపర్తి జిల్లాకు చెందిన ఖాదర్ పాషా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో యువతి వెంట పడిన పాషా ఆమెను తన గదికి పిలిచి అత్యాచారానికి పాల్పడ్డాడు. బాధితురాలు పెళ్లి చేసుకో అని అడగడంతో తప్పించుకు తిరుగుతున్నాడు. మతం మారితేనే పెళ్లి చేసుకుంటా అని బాధితురాలిని కులం పేరుతో దూషించాడు. దీనిపై యువతి ఫిర్యాదు మేరకు బోయంపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులు నిందితుడిని శుక్రవారం